ఇండో నేపాల్ కరాటే పోటీలో సత్తా చాటిన దుబ్బాక కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల విద్యార్థులు. ఇండో నేపాల్ కరాటే పోటీలో సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ విద్యార్థులు సత్తా చాటారని యువ స్పోర్ట్స్ కరాటే అకాడమీ తెలంగాణ వ్యవస్థాపకులు అండ్ స్టైల్ చీఫ్ మాస్టర్ బూరాని శ్రీకాంత్ తెలిపారు. ఇక గుజురియా కరాటే అకాడమీ తెలంగాణ ఆధ్వర్యంలో ఆదివారం నాలుగున కరీంనగర్ అంబేద్కర్ ఇండోర్ స్టేడియంలో ఇండో నేపాల్ కరాటే ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహించారు. ఈ కరాటే పోటీలకు సుమారు రెండు వేల మంది విద్యార్థులు పాల్గొన్నట్లు తెలిపారు. ఈ కరాటే పోటీలో సిద్దిపేట జిల్లాకి చెందినటువంటి ఇరవై మంది విద్యార్థులు మూడు గోల్డ్ మెడల్స్, పదకొండు సిల్వర్ మెడల్స్, ఆరు బ్రౌంజ్ మెడల్స్ సాధించారని మాస్టర్ బురాని శ్రీకాంత్ తెలిపారు. ఇక gold medals, silver medals, bronze medal సాధించిన విద్యార్థిని విద్యార్థులకు అలానే మాస్టర్ బురాని శ్రీకాంత్ని ఛాంపియన్షిప్ కప్పుతో, మాస్టర్ కప్పుతో గుజురియా కరాటే అకాడమీ తెలంగాణ వారు అభినందించారు. ఇక సిద్దిపేట పట్టణంలోని వికాస్ హై స్కూల్లో Mithilesh Reddy bronze medal, Dubbaka municipal Kasturba Gandhi పాఠశాల విద్యార్థులు అక్షయ, లౌకిక గోల్డ్ మెడల్స్, ఇక రేవతి, లయ, సాక్షి, వైష్ణవి, కావ్య సిల్వర్ మెడల్స్, చంద్రిక, జ్యోత్స్న, శ్రీలాస్య, కృష్ణవేణి, అశ్విత, శ్రీజ, నిహారిక, కావ్య, శ్రీ, శ్వేత, సాయి, చందన bronze medals, Gayatri Vivekananda school Yashwant gold medal, Himansh silver medal సాధించారని మాస్టర్ బూరాని శ్రీకాంత్ తెలిపారు. ఇక పథకాలు సాధించిన విద్యార్థులకు D E O Srinivas Reddy, G E S Mukteshwari, master Burani Srikanth, Gaddam Sai Kumar, Ravi, Satyashankar, Gayatri Vivekananda school Yashwant gold medal, ఇక హిమాన్ష్ సిల్వర్ మెడల్ సాధించారు అని మాస్టర్ బురాని శ్రీకాంత్ తెలిపారు. ఈ పథకాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులందరికీ అభినందనలు తెలిపారు.
నే నా పేరు అస్లయ. నేను ఎనిమిదో తరగతి ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ఈరోజు కరీంనగర్లో ఇండో నేపాల్ టోర్నమెంట్ జరిగింది. అందులో నాకు సిల్వర్ మెడల్ వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇంకా
ఇంకా ముందు ముందు నేను గోల్డ్ కొడతానని కోరుకుంటున్నాను. అందరి మహిళలకు కరాటే చాలా ముఖ్యం అని నేను.
నా పేరు టి అక్షయ. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు కరీంనగర్లో ఇండో నేపాల్ టోర్నమెంట్లో నాకు గోల్డ్ మెడల్ వచ్చింది, ఇంకా సర్టిఫికెట్ వచ్చింది. నేను ఈ గోల్డ్ మెడల్ సర్టిఫికేట్ తీ- తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాను. ఇంకా ముందు ముందు ఎన్నో కొట్టాలని కోరుకుంటున్నాను.
నా పేరు ఎన్ శ్రీలాస్య. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నా నేను కరీంనగర్ టౌ టోర్నమెంట్కి వెళ్ళాను. నాకు బ్రాంచ్ వచ్చింది. ఇంకా ముందు ముందు కూడా నేను గోల్డ్ కొట్టాలని కోరుకుంటున్నాను. ప్రతి మహిళ కరాటే నేర్చుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి మహిళకి ఇది అవసరమని నేను భావిస్తున్నాను. Thank.
ఈరోజు కరీంనగర్ అంబేద్కర్ ఇండోర్ స్టేడియంలో గుజోరియో కరాటే అసోసియేషన్ తెలంగాణ వారు ఇండో నేపాల్ కరాటే ఛాంపియన్షిప్ నిర్వహించడం జరిగింది. ఈ ఛాంపియన్షిప్కి సుమారు రెండు వేల మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. అలానే ఈ కరాటే టోర్నమెంట్కి దుబ్బాక పట్టణం నుండి ఇరవై మంది విద్యార్థులను పాల్గొని మూడు గోల్డ్ మెడల్స్, పదకొండు సిల్వర్ మెడల్స్, ఆరు బ్రౌంజ్ మెడల్స్ సాధించడం జరిగింది. అలానే ఈ గోల్డ్ మెడల్స్, బ్రౌంజ్ మెడల్స్తో పాటు కరాటే ఛాంపియన్షిప్ అయినా దుబ్బాక పట్టణం వారు సాధించడం జరిగింది. ఈ కరాటే ఛాంపియన్షిప్ సాధించినందుకు నేను చాలా సంతోషపడుతున్నా. ఇక ముందు ముందుగైనా స్టేట్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా సాధిస్తామని నేను కోరుకుంటున్నాను.